హాయ్ అండి, welcome to Princy kitchen. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్లో కనిపించేలాగా కుకింగ్ వీడియో చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఫస్ట్ టైం మా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ రోజు నుంచి మా పాపకి హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయ్యాయండి. పాప ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్ళిపోయింది. అప్పటికే నా పనులన్నీ అయిపోయాయండి. పనులన్నీ అయిపోయిన తర్వాత చాలా రోజుల నుంచి ధనియాల పౌడర్ చేద్దాం అనుకుని చేయట్లేదండి. ఎట్టకేలకు ఈరోజు తీరిందండి. ఈరోజు ధనియాలు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఈరోజు గోకరకాయ కోడిగుడ్డుతో కూర చేయబోతున్నానండి. ముందుగా గోరుచిక్కులను చిన్న చిన్న పీసులా కట్ చేసుకొని వేడి వాటర్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకొని వాటర్ వంపేసుకొని పక్కన పెట్టేసుకోండి. మరొక ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని జీలకర్ర, పోపు దినుసులన్నీ వేసేసుకోండి. రెండు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేంత వరకు ఇక్కడ నేను వెల్లుల్లి కొంచెం అల్లం వేసి దంచుకుంటున్నానండి. నాకు ఏ కర్రీలో కానీ నాన్ వెజ్ ఏ కర్రీలో కానీ అప్పటికప్పుడు దంచేస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇలా చేసి చూడండి. ఇలా దంచుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై కాగానే మనం ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కులను వేసేసుకోండి. చూడండి కర్రీ ఎలా ఫ్రై అవుతుందో. ఇలా ఫ్రై అయిన తర్వాత గోరుచిక్కులను వేసేసుకొని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోండి. ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులోకి ఎగ్స్ వేసుకోండి. నేను ఎగ్ వేసుకున్న వీడియో మిస్ అయిందండి. ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్ వేసుకున్నానండి. మీకు కావాల్సిన ఎగ్స్ మీరు వేసుకోండి. ఇలా వేసుకొని మూత పెట్టి ఉడికించండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా మొత్తంగా కలుపుకోండి. అప్పుడు చక్కగా ఉడికిపోతాయండి. ఇలా దగ్గర నుంచి చూపిస్తానండి. చూడండి ఎగ్స్ ఎలా చిన్న చిన్న ముక్కలుగా అయిందండి. ఇప్పుడు చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. కా అలాగే సాల్ట్ వేసుకోండి, ధనియాల పౌడర్ వేసుకోండి, చిటికెడు సాజీరా పౌడర్ వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. గోరు చిక్కుడు కూర మా మమ్మీ ఎప్పుడు చేస్తూ ఉంటుందండి. అందులో సాజీరా వేసి చేస్తుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను సమ్మర్ చాలా వేడిగా ఉందనేసి పిల్లలు తింటారనేసి సాజీరా వేసుకోవడం లేదండి. చివరిగా కాస్త కొత్తిమీర వేసేసుకోండి. అంతేనండి, గోరు చిక్కుడు కూర రెడీ. గోరు చిక్కుడు కోడిగుడ్డు కాంబినేషన్లో మీకు ఎంతమందికి తెలుసండి ఇలా కర్రీ చేస్తారని? ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ తెలియకపోతే మీ ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. మీరు ఒక లైక్ కొట్టడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరుతుందండి. నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.